హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఎలా అయితే మేము మార్నింగ్ ఇడ్లీ చేసుకుని తిన్నామండి, అది తీయలేదు. ఇంకా మధ్యాహ్నానికి అయితే మళ్ళీ ఎప్పటికప్పుడు వండుకోవచ్చు, ఉదయం వండింది మధ్యాహ్నం ఎందుకని చెప్పేసి అయితే ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయింది అనమాట. ఇంకా గబగబా కర్రీ చేయాలి. ఇంకా బియ్యం అయితే కడిగి నానబెట్టేసాను. ఇదైతే వంకాయ కర్రీ అనమాట అండి. ఇంకా నాకు నచ్చినట్టు చేస్తున్నాను ఇది. వంకాయ కర్రీ అనమాట అండి. ఇంకా నాకు నచ్చినట్టు చేస్తున్నాను ఇది. వంకాయ కర్రీ అనమాట అండి. ఇంకా నాకు నచ్చినట్టు చేస్తున్నాను ఇది. ఏ నిన్న చెప్పాను కదండి, మా అమ్మ కారకాయ కర్రలో కరివేపాకు కోసుకొచ్చిందని. ఈ చెట్టు అనమాట, ఇంటికాడ పండించింది. ఇది ఒక్కోటి పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అనుకుంటే. కూరగాయలు కూడా బాగా రేట్లు పెరిగిపోయినాయి. నిన్న కూరగాయలు ఆయన వచ్చినప్పుడు అడిగితే ఆ మాట చెప్పాడు. కేటి చెట్టు కాడే ఉంది, ఇంకా నాయనమ్మ తెలుసు అనమాట, రెండు ఇచ్చింది నిన్న. వీటిని అయితే ఇప్పుడు కట్ చే వీటిని పక్కన పెట్టేసుకొని వాటిలోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు తీసుకున్నాం కదండి, అవి కట్ చేసుకుందాం. మాది బోర్డు ఉంది కానీ ప్లాస్టిక్ది, అదైతే మేము ఇంకా ఎవరూ వాడట్లేదు కదండి, ఇంకా చండాలంగా ఉంది, అది కడిగినా పోవట్లేదు, దాన్ని నానబెట్టేసాం అనమాట. అందుకని ప్లేట్ మీద కోస్తున్నాను, ఏమనుకోవద్దు. వీటిని అయితే సన్నగా కట్ చేసుకోవాలి టమాటా. షాప్ నాకైతే మొదలుకి కొంచెం లైట్గా వేడి చేసినట్టుంది, ఇంకా గ్యాస్ కాడ ఉంటే వేడి చేస్తుంది అని చెప్పేసి అయితే ఇంకా బాగా చేస్తాను అంటున్నాడు. నేను చేస్తానన్నా కానీ నేను చేస్తాలే అన్నాడు. ఇంకా అయితే ఆయిల్ పోసాడు అనమాట. ఇప్పుడు ఎలా చేస్తాడు అనేది బావ స్టైల్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. బియ్యం నానబెట్టి నానబెట్టి ఇంకా రైస్ కూడా వండేసానండి. అదిగోండి, దీని మీద మూత వేసుకుందాం. ఇంకా అంతలేక అంతలేక బాగా ప్యాన్లో ఆయిల్ పోసాడు, హీట్ ఎక్కిందని తాలింపు గింజలు కూడా వేసాడు. సరేనండి, ఇంకా ఆయిల్ హీట్ ఎక్కినట్టు కరివేపాకు వేసుకుందాం. అలానే ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసుకొని ఇంక బాగా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకో. ఇంకంతలేక టమాటా మగ్గుతూ ఉంటుంది. ఒక రెండు నిమిషాలు చూసి, టమాటా కాదు ఉల్లిపాయలు ఏగితే మగ్గటం కాదు.
టమాటా మగ్గవమ్మ, ఉల్లిపాయలు మగ్గుతాయి.
ఇంక మన ఉల్లిపాయలు ఎలా ఉన్నాయి చూసుకుందాం. టెన్ పర్సెంట్ ఫ్రై అయినాయి కదా, కావాలంటే అప్పుడు ఏం వేసుకోవాలి, మునక్కాయలు వేసుకోవాలి. మునక్కాయలు వేసేసుకొని ఇంక వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో
ఏ రుకో రుకో.
ఆయిల్, ఎందుకంటే ఆయిల్లోనే కదండి వేగేది.
ఆయిల్లో ఫ్రై చేస్తే దాని ఒక టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పి ఆయిల్లో ఒక టెన్ పర్సెంట్ అనేది టెన్ పర్సెంట్ కానీ ఒక ట్వంటీ కానీ థర్టీ కానీ ఇంకేం ఎందుకు మొత్తానికి అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోండి, ఓకేనా. మళ్ళీ అయితే మేమేం ఇదే మాకు నచ్చిన కర్రీస్ అండి, మేము ఎట్ట చేసుకుంటామో చూపిస్తున్నాం అంతేకాని మీరు నేర్చుకోమా అనట్లేదు, మీరే తప్పుకైతే అనుకోవద్దు. మేము ఎట్ట చేసుకుంటాం అని చెబుతున్నాం అంతేకాని దీన్ని చూసి మేము నేర్చుకుని తప్పకుండా ట్రై చేయనండి మేము అనలే, ఎందుకంటే మేము అంత టోలం కాదు. జస్ట్ మాకు మేము వండుకొని తినడానికే సంబరం సరిపోయింది. మళ్ళీ
సరే ఇంక మూత వేసుకుందాం మునక్కాయలు మరి. ఇంకా
మొత్తానికి అయితే దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. సో మూత పెట్టేద్దాం. ఆనియన్స్ అనేది ఒక టెన్ పర్సెంట్ ఉడికినప్పుడు వాటితోనే మునక్కాయ యాడ్ చేసేసుకొని ఉడికించుకున్నాను అనుకో, అప్పుడు ఆనియన్స్ మళ్ళీ మునక్కాయలు రెండు కలిసి బాగా ఉడికేస్తాయి. అది సంగతి. మూత పెట్టేద్దాం.
ఇంకా అలానే నాలుగు పచ్చిమిర్చీలు వేసుకుందాం. పడిద్ది. అలానే కొంచెం పసుపు, నే కారం. అంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, దానికి మంటకు తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అలానే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర బాగా గ్రైండ్ చేసుకున్న పొడి వేసుకున్నాం మొత్తం. అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు, కొబ్బరి ఇవన్నీ కలగలిపిన. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇటు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. సరేనండి, ఇప్పుడైతే గ్యాస్ అయిపోయింది అనమాట. కారు మించి వెళ్ళి ఇంక మా అమ్మని తీసుకొని పోయి ఇద్దరు పోయి గబగబా తీసుకొచ్చారు. వాటితో పాటు అలానే టమాటాస్ వేసుకుందాం. టమాటాస్ కూడా మగ్గుతాయి అప్పుడు.
టమాటా వేసా
టమాటోస్ టమాటాలు ఇంకా వేసుకొని కలిపుకొని ఒక చుక్క వాటర్ పోసుకొని మూత పెట్టుకుందాం, ఉడికేసిద్ది కూర.
ఇదేంటిది మా నాకు అర్థం కాలేదా? ఇడ్లీ ఎప్పుడు చేసి?
సరేనండి, ఇంక ఇప్పుడైతే కారం సరిపోతుందని చెప్పేసి అయితే మేము కొంచెం వేసుకుంటున్నాము. ఎంత ఈ కారం కూడా వేసుకున్నాం కదండి. ఇంక ఇది మొత్తం కలిపుకున్న తర్వాత ఇంక మూత పెట్టేసి ఉడికిన తర్వాత చూపిస్తాం మీకు ఎట్టుందో కూర.
ఒక ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ టచ్గా దీంట్లో పుదీనా అయితే గార్నిష్ చేసేసుకుంటే నెంబర్ వన్ టేస్ట్ వచ్చేస్తుంది. ఉప్పు వేసినావా?
ఇది కూడా పైకి తెల్లా ఆయిల్ కూడా బై పైకి తేలింది.
పైకి తెలియదా? కింద తగిలి. ఇప్పుడైతే కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది.
ఆఫ్ చేసేదా?
చేసే చేసేసే తెచ్చేసి పెట్టేసి ఆకలే చేస్తుంది. సూపర్ ఉంది కర్రీ. టేస్ట్ చేసి చెప్తాం ఇంకెలా ఉందో ఏం కథ అనేది. ఎలా ఉండేది బాగుంది కర్రీ. టేస్ట్ చేసి చెప్తాం ఇంకెలా ఉందో ఏం కథ అనేది. ఎలా ఉండేది బాగుంది కర్రీ. టేస్ట్ చేసి చెప్తాం ఇంకెలా ఉందో ఏం కథ అనేది. ఎలా ఉండేది బాగుంది. ఓకే అండి, ఫైనల్గా అయితే కర్రీ చేయడం అయిపోయింది. ఇంకా ఫైనల్గా టేస్ట్ చేద్దాం ఏ విధంగా ఉందో ఎట్లుందో.
మిరగాయ
చాలా బాగుంది. ఉప్పు వేసావు నువ్వే, నేను చూడలేదు ఉప్పు వేయడం.
నేను కొంచెం వేసా.
అది బాగుందా?
పేది
ఉప్పు లేదా?
అసలు లేదా?
సరిపోయిందా?
సరిపడి
ఏ మండపడుతుందా?
బాగానే బాగానే కూర.
ఏదో మండపడుతుందా?
అప్పుడు నోరు
అదే
అప్పుడు నోరు
అదే. ఓకే అండి, మొత్తానికి అయితే బుజ్జి అయితే ఒక అరగంట పాటు ఇల్లంతా కళ్ళేపు జిమ్మింది. ఇదిగో ఆ ఖాళీ ప్లేస్ అంతా ఇది చూడండి, ఇదంతా కళ్ళేపు జిమ్మితే వాన వచ్చి దా దర్శనం ఇచ్చిపోయింది పాపం.
పాపం క్రయింగ్ చేస్తుందని చెప్పి,
నా బండి అయితే వాన తడుతూ ఉంది. వా ఈ వర్షాకాలంలో వర్షాలు పడకుండా ఏం పడతాయి?
కానీ ఎంత ఇష్టంగా తింది కళ్యాణ్ బావ.
ఎంతో ఇష్టంగా చిమ్మిందండి సునీది నీకు ఎంతో ఇష్టంగా చిమ్మిందంట కల్లేపు, అందుకే వాన బాగా పడుతుంది. ఎంతో ఇష్టంగా చిమ్మిందంట కల్లేపు, అందుకే వాన బాగా పడుతుంది. ఇవి అయితే మా నాలుగు కోళ్ళు అండి.
మా అమ్మకి ఎంత
ఈ కోడికైతే ఈ వర్షాకాలంలో కోళ్ళకి నాటుకోళ్ళకి జబ్బులు వస్తాయండి. పాపం మా కోడి కూడా జబ్బు వచ్చి రెండు రోజులు మూలుగుతూ ఉంది. రెండు రోజులు బెల్ల ఎత్తనం చూపిత్తనం అయినా కానీ దానికి క్యూర్ అవ్వట్లా. రేపు పొద్దున హాస్పిటల్ కానీ తీసుకెళ్ళాలి, అది సంగతి.
ఇంక ఇప్పటిదాకా చూసారు కదా, మునక్కాయ కర్రీ చేసుకొని తినడం కూడా అయిపోయింది అనమాట. ఎంత కష్టపడి కల్లా చెబితే ఇంకా వానలు కూడా మామూలుగా పడలేదు నిన్న అయితే, ఇటు ఇటు బాగానే పడింది. ఇంకా అదంతా అయిపోయిందండి చేసుకోవడం కూడా. ఇంకా ఏంటంటే ఇంకా రేపు ఎల్లుండి ఇంక మా మమ్మీ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంక మా అమ్మతో లాస్ట్ వీడియో రేపు తీయబోతున్నాము, తప్పకుండా చూసేయండి. ఎందుకంటే ఒకటో తారీఖు పింఛను ఏదో వస్తుంది కదా, ఇంకా అది మా అమ్మ కూడా వచ్చే వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంక అమ్మ వాటికి వెళ్తుంది అనమాట డబ్బులకి.
ఇంకా అలానే ఇంక ఇల్లంతా బాగానే ఉంది, ఇంక బాగానే బాగు చేసుకుని బాగానే ఉందండి. ఇంకా పనులు కూడా అయిపోయినాయి. ఇంకా మాయోళ్ళు వచ్చిన తర్వాత ఫర్దర్గా మీకు అయితే వీడియోస్ అయితే చూపిస్తూ ఉంటాను, చూసేయండి. మునక్కాయ కర్రీ అయితే చేసాం కదా, ఇంకా దాన్ని చూసి నేర్చుకోమని చెప్పట్లేదు, మా స్టైల్లో అయితే అలా చేసామండి. మీరు ఎలా చేస్తారైతే పెద్దగా కామెంట్ చేయండి. అది తప్పకుండా ఒకసారి మీ పేరు చెప్పి నేను ట్రై చేస్తాను. అంటే మాకు అంతగా రాదండి, వచ్చని కూడా మేము చెప్పం, మాకు వచ్చినంతలో మేము చేస్తున్నాము, సరేనా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.